ఓం గం గణపతే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. నేను మీ గుణబ్రహ్మ సరస్వతి. trisakti bhakti యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియో ద్వారా మనం ఇంతకు మునుపు చెప్పుకున్న విధంగా ఒక Yogam గురించి తెలియజేయబోతున్నాను. అదేమిటంటే దీన్ని VIJAYALAXMI Yogam అని అంటారండి. ఇంకొక విధంగా చెప్పాలంటే దీన్నే కామేశ్వరి Yogam అని కూడా అంటారు. అంటే Kameshwara Yogam ఎలా పుడుతుంది లేదా VIJAYALAXMI Yogam ఎలా ఉంటుంది ఒకరి జాతకములో అని మనం పరిశీలించితే కొన్ని నిజాలు బయటపడతాయి. ఈ Kameshwara యోగానికి కానీ లేదా VIJAYALAXMI Yogam అనే ఈ యోగానికి పుత్రదోషం అనేది ఉంటుంది, ఇది తప్పదు. అది ఎలాగా? శుక్రుడు గ్రహాల్లో స్త్రీ గ్రహమైనప్పుడు కామాన్ని గురించి తెలియజేసే తత్వం అనేది ఉంటుంది. అంటే కామం అంటే ఒకే దృష్టితో చూడకండి, కోరికలకు అధిపతి అని అర్థం. సూర్యుడు ఈశ్వరుని తెలియజేసే గ్రహం. ఈ రెండు గ్రహాలు కలిస్తే ఏర్పడేదాన్ని Kameshwara యోగము లేదా VIJAYALAXMI యోగము అంటారు. ఇది గమనించాలి. అది ఎలాగా మీరు చూసేటట్లయితే సూర్యుడు అగ్నితత్వాన్ని కలిగి ఉంటాడు, శుక్ర భగవానుడు నీటి తత్వాన్ని కలిగి ఉండడం జరుగుతుంది, చల్లగా ఉండడం. అంటే అగ్నికి నీటికి విరోధమే, కానీ కొన్ని సందర్భాల్లో కలవడం జరుగుతుంది జాతక చక్రంలో. ఎందుకంటే శుక్రుడి నుండి సూర్యుడు ఒకరికొకరు నలభై ఎనిమిది డిగ్రీల తేడాతో ముందు వెనుక ఉంటారు. అంటే సూర్య భగవానుడు ఒక పురుషుని యొక్క వీర్యం అనుకుంటే, శుక్ర భగవానుడు ఒక స్త్రీ యొక్క క్షేత్రము అవుతుంది. ఇవి రెండూ కలిసినప్పుడు ఏర్పడేది ఏమవుతుందంటే అబార్షన్ అంటారు. అంటే పుత్ర దోషము ఏర్పడుతుంది. శుక్రుడు తులారాశికి అధిపతి, అదే సూర్య భగవానుడు తులారాశిలో నీచ అవుతున్నాడు. అంటే తులారాశిలో గాని సూర్యుడు గాని పడి అక్కడ శుక్ర భగవానుడు ఉంటే పుత్ర దోషం అనేది వస్తుంది. కానీ దీని Kameshwara Yogam అని కూడా చెప్పడం జరుగుతుంది. అంటే ఇద్దరు మధ్య అన్యోన్యత ఉంటుంది, కానీ పుత్ర దోషాన్ని కలిగిస్తుంది. అలాగే శుక్రుని యొక్క పాదచారలు అంటే నక్షత్ర పాదచారులు సూర్యుడు భగవానుడు గాని పడినా గాని సూర్యుడు నీచ అవుతున్నాడు అని దాని అర్థం.
ఉదాహరణకి ఒకరి జాతకంలో స్త్రీలు కానీ పురుషులు కానీ శుక్ర భగవానుడు ముందు ఉండి సూర్య భగవానుడు తర్వాత గదిలో గాని ఉంటే మొదట వారికి పుట్టే సంతానము స్త్రీ సంతానమై ఉంటుంది. తర్వాత వారికి కుమారుడు పుట్టొచ్చు. అలాగే సూర్య భగవానుడు ముందుండి తర్వాత వచ్చే గదిలో గాని శుక్ర భగవానుడు ఉంటే మొదటి సంతానం వచ్చి అబ్బాయిగాను తర్వాత సంతానము అమ్మాయిగా ఉంటుంది. ఒకవేళ ఇద్దరు కలిసి ఒకే నక్షత్రములో ఒకే పాదచారలో ఒకే గదిలో ఉంటే మొదట పుట్టేది కూతురే. ఎందుకంటే అక్కడ సూర్యుడు నీచవుతాడు. అంటే శుక్రుడు ఉన్న చోటు నుంచి సూర్యుడు ఉన్న చోటికి మధ్యలో ఎన్ని నక్షత్ర పాదచారులైతే ఉంటాయో అంతమంది బిడ్డలు పుట్టే అవకాశం ఉంటుందని జాతక పరిశీలనలో తెలుస్తుంది. ఇది చాలా క్షుణ్ణంగా పరిశీలించాల్సిన విషయం. కొంతమందికి ఈ శుక్రునికి మరియు సూర్యునికి మధ్యలో పద్నాలుగు నక్షత్ర పాదచారులు కూడా ఉండొచ్చు. అప్పుడు వారికి పద్నాలుగు మంది బిడ్డలు కూడా పుట్టొచ్చు. అంటే దాని అర్థం ఏమిటంటే ఇక్కడ ఇప్పుడైతే అవకాశం లేదు, ఒక సంతానం ముద్దు రెండో సంతానం వద్దు అంటున్నారు కదా, కాబట్టి అవకాశం ఇప్పుడు మనం ఇవ్వటం లేదు. ఇలాగ కూడా పరిశీలన చేయొచ్చు. అయితే మొత్తం మీద శుక్రుడు అలాగే సూర్య భగవానుడు కలిసి ఒక క్షేత్రంలో కానీ ఒక గదిలో కానీ ఉంటే పుత్రదోషం వస్తుంది, కలర్ బ్లైండ్నెస్ ఫామ్ అవుతుంది, కంటి నొప్పి వ్యాధులు వస్తాయి. అలాగే చర్మానికి సంబంధించిన అలర్జీ, చర్మ వ్యాధులు రావడానికి కూడా అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ సూర్య భగవానుడు అగ్నితత్వాన్ని, శుక్ర భగవానుడు నీటి తత్వాన్ని కలిగి ఉండడం, ఇవి రెండు కూడా ఒకదానికొకటి ఆపోజిట్ ప్రాపర్టీస్ ని కలిగి ఉండడం అనేది జరిగింది. ఒకవేళ శుక్ర భగవానుడు ఉన్నటువంటి క్షేత్రంలో పాద నక్షత్ర చారలో సూర్య భగవానుడు ప్రవేశించినా సూర్యుడు నీచైపోతాడు. ఎందుకంటే శుక్రుడు తులలో ఉచ్చయి సూర్య భగవానుడు నీచవుతున్నాడు కనుక ఇది మనం గమనించాలి. దీన్నే VIJAYALAXMI యోగం అని కూడా అంటారు. విజయానికేమో కొద ఉండదు, ప్రేమ అనురాగాలకి కొద ఉండదు, కానీ తప్పనిసరిగా పుత్ర దోషం అనేది కలుగుతుంది. అబార్షన్ జరగవచ్చు, బిడ్డలు పుట్టి చనిపోవచ్చు, లేకపోతే పుట్టిన బిడ్డలు సరైన సమయానికి మనకి అదు ఆదరణలు చూపించుకోకపోవచ్చు, అంటే వారి యొక్క ప్రేమ అనురాగాలు మనం పొందలేకపోవచ్చు. బిడ్డలు ఒక చోట, తల్లిదండ్రులు ఒక చోట కూడా ఉండొచ్చు. ఇలాంటి విషయాలన్నింటినీ ఆసక్తికరంగా మా యొక్క trisakti bhakti యూట్యూబ్ ఛానల్లో ప్రచురిస్తున్నాము. చక్కగా అందరూ ఆస్వాదించండి. ఈ వీడియోల్ని మీరు ఇతరులకు కూడా పంపడానికి ప్రయత్నం చేయండి. అందరూ తెలుసుకోండి దీని గురించి. మరో అంశంతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. మీ గుణబ్రహ్మ సరస్వతి. సర్వే జన సుఖినో భవంతు. శుభం భూయాత్.